1. ఉదయం ప్రారంభించే విధానం. దేవునికి ప్రార్థన చేయి. ప్రభూ, నేడు నీ ఆత్మ నన్ను నడిపించు. బైబిల్ నుండి చిన్న వాక్యం చదువు, ప్రత్యేకంగా ఆత్మఫలంపై. నేడు ఒక ఆత్మఫలాన్ని ప్రత్యేకంగా ఆచరించేందుకు నిర్ణయించుకో. ఉదాహరణకు, నేడు నేను సమాధానం చూపించాలి లేదా నేడు నేను సంతోషంగా ఉండాలి. 2. మధ్యాహ్నం ఏ పని చేసినా ప్రేమతో చేయి. సమస్యలు వచ్చినప్పుడు వెంటనే ప్రతిస్పందించకుండా దీర్ఘశాంతితో ఉండి. ఎవరితోనైనా మాట్లాడినప్పుడు సౌమ్యతను చూపు. 3. సాయంత్రం మరల పరిశీలన. రోజులో ఏ సమయంలో ఆత్మఫలాన్ని ఆచరించగలిగావో గుర్తు చేసుకో. ఎక్కడ విఫలమయ్యావో గుర్తించుకుని దేవునికి అప్పగించు. రేపు మరో ఫలాన్ని అభ్యసించేందుకు సంకల్పం చేసుకో. 4. వారానికోసారి ఆచరణ. ప్రతిరోజు ఒక ఫలాన్ని ప్రత్యేకంగా అభ్యసించు. సోమవారం ప్రేమ, మంగళవారం సంతోషము, బుధవారం సమాధానము, గురువారం దీర్ఘశాంతము, శుక్రవారం దయాళుత్వము, శనివారం మంచితనము, ఆదివారం విశ్వాసము, సాత్వికము.
నిగ్రహము.
ఆత్మఫలాలను రోజువారీ ప్రణాళికగా ఆచరిస్తే మన స్వభావం మారిపోతుంది. మన ద్వారా ఇతరులకు దేవుని ప్రేమ ప్రతిబింబిస్తుంది. ఆత్మ ఫలాలు అనేది బైబిల్ నూతన నిబంధనలో గలతీయులకు వ్రాసిన పత్రికలో చెప్పబడింది. దేవుని ఆత్మ నిండిన వారి జీవితంలో కనబడే గుణాలు, లక్షణాలను ఆత్మ ఫలాలు అని అంటారు. బైబిల్ ప్రకారం ఆత్మ ఫలాలు 9. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. 1. ప్రేమ. ప్రతిరోజు కనీసం ఒకరికి సహాయం చేయండి. ఈ రోజు నేను ఎవరికి ఉపయోగపడ్డాను అని ఆలోచించండి. 2. సంతోషము. చిన్న విషయాల్లో దేవునికి కృతజ్ఞత చెప్పండి. నిత్యం సంతోషకరమైన ఆలోచనలు పెంపొందించుకోండి. 3. సమాధానము. ఉదయాన్నే కొన్ని నిమిషాలు ప్రార్థన ధ్యానం చేయండి. ఎవరో కోపంగా మాట్లాడితే వెంటనే ప్రతిస్పందించకుండా లోతుగా శ్వాస తీసుకోండి. 4. దీర్ఘశాంతము. పిల్లలు ఇతరులు తప్పు చేస్తే ఒక్కసారిగా కోప్పడకుండా సహనం చూపించండి. 5. దయాళుత్వము. ఒకరికి మంచి మాట చెప్పండి. వీధిలో అవసరమున్న వారికి సహాయం చేయండి. ఆహారం, నీరు, చిన్న సహాయం. 6. మంచితనము. నిజాయితీగా ఉండటాన్ని ప్రాధాన్యం ఇవ్వండి. ఎవరు చూడకపోయినా సరైన పని చేయండి.
7. విశ్వాసము. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. దేవునిపై విశ్వాసం ఉంచండి, అనుకున్నట్టు జరగకపోయినా. 8. సాత్వికము. ఎవరితో మాట్లాడినా స్నేహపూర్వక స్వరంతో మాట్లాడండి. అహంకారాన్ని దూరంగా ఉంచి వినమ్రంగా ప్రవర్తించండి. 9. ఆశానిగ్రహము. కోపం, ఆవేశం వచ్చినప్పుడు 10 సెకన్లు ఆగి ఆలోచించండి. తినడంలో, మాట్లాడడంలో, ఖర్చు చేయడంలో పరిమితిని పాటించండి. వీటిని చిన్న చిన్నగా రోజువారీగా సాధన చేస్తే మనలో ఆత్మ ఫలాలు సహజంగానే కనబడతాయి.
గలతీయులకు 5:22 మరియు 23.
అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టివాటికి విరోధమైన నియమమేదీ లేదు.
Galatians 5 verse 22 and 23, but the fruit of the Spirit is love, joy, peace, longsuffering, gentleness, goodness, faith, meekness, temperance. Against such there is no law.
Amen. దేవునికి స్తోత్రం.
Amen. Praise God.